కొడుకులు ఎమ్మెల్యే అయిపోయారు. అదే బాధపడతాను నేను. అవ్వచ్చు, ఎవడన్నా ఎమ్మెల్యే అవ్వచ్చు. మేమే శాశ్వతంగా ఉన్నాం. నేను గెలిచాను, ఓడాను, గెలిచాను, ఓడాను. పదకొండు సార్లు పోటీ చేశాను, తొమ్మిది సార్లు గెలిచాను, మిగతా సార్లు ఓడిపోయాను. రాజ్యాంగం ఓడుతూ ఉంటాం, గెలుస్తూ ఉంటాం, దానికి తప్పు లేదు. ఎవరైనా ఎమ్మెల్యే రావచ్చు, కానీ ఎమ్మెల్యే అయినోడికి కొంచెం గౌరవం మర్యాద తెలిసి ఉండాలి,
మరి నిన్న రాత్రి మూడో వార్డులో అల్లిపూడి అయ్యన్న పాత్రుడు కళ్ళు తాగితే ఏ విధంగా కోత డ్యాన్స్ చేస్తుందో ఆ విధంగా డ్యాన్స్ చేస్తూ చాలా విమర్శలు చేశాడు.
మాట్లాడే తీరు తెలియాలా. ఏకవచనంతో మాట్లాడతారండి. ఇంట్లో ఆ పిల్లల్ని అమ్మల్ని బుద్ధులు తిడతారండి వీళ్ళు. నువ్వు తిడితే నువ్వు ఊరుకోవాలండి. ఏంటంటే మాట్లాడతాడు నువ్వు? ఏం చేసావని ఇక్కడ నువ్వు నన్ను విమర్శిస్తావు? ఏం చేసావు చెప్పు, నేను చెప్తాను, నువ్వు చెప్పగలవా? చెప్పలేవు. ఎంచేతంటే నా దగ్గర నా వివరాలు ఉన్నాయి, నేను అబద్ధం చెప్పను. నీ రికార్డ్ ఇది, గవర్నమెంట్ రికార్డ్. నీకు నిజంగా బుద్ధి ఉంటే చూడరా, రికార్డ్ చూడరా, అయ్యన్న పాత్రుడు ఏం చేశాడో తెలుస్తుంది. నేను ప్రెస్ మీట్లో మాట్లాడుతున్నాడు, అయ్యన్న పాత్రుడు ఏదో చెప్పేస్తాడు, చేశాడు చెప్పుకుంటాడు, ఏడు చేశాడు అడుగుతున్నాడు. ఇప్పుడు పనికిమాలిన సన్నాసి నా కొడక, నీకు ఏట్రా తెలిసిన అడుగుతున్నాను నన్ను. నేను ఎమ్మెల్యే అయితే నర్సీపట్నం డిగ్రీ కాలేజీ లేదు, తెలుసా మీకు అందరూ తెలుసు కదా. మేము చదువుకోవాలంటే, మన పిల్లలు చదువుకోవాలంటే Anakapalli కానీ కాకినాడ కానీ విశాఖపట్నం చదువుకునే పరిస్థితి ఉంటే, నేను మొట్టమొదటిసారి ఎమ్మెల్యే అయిన తర్వాత ఎన్టీ రామారావు దగ్గరికి వెళ్ళి, తమ్ముడు నీకు ఏం కావాలంటే నర్సీపట్నం డిగ్రీ కాలేజ్ పెట్టండి అన్న అడిగాను నేను. ఆ రోజు వచ్చింది డిగ్రీ కాలేజ్ నర్సీపట్నం, ఇక్కడ అల్లూరి సీతారామరాజు డిగ్రీ కాలేజ్ దగ్గర. ఇవాళ ఆ డిగ్రీ కాలేజ్ పెట్టడం వల్ల కొన్ని వేల మంది కుర్రోళ్ళు అమ్మాయిలు చదువుకున్నారు. నీకు తెలియదురా, నువ్వు పెట్టావు, మీ బాబు పెట్టాడు, మీ తాత పెట్టాడు అది.
ఏమంటాడంటే ఎమ్మెల్యే పేరు చెప్పడానికి అసహ్యం వేస్తుందంటే ఆయనకి. ఎమ్మెల్యే పనికిమాల నా కొడుకు అంటాడు, ఎమ్మెల్యే పనికిమాల సన్నాసి నా కొడుకు అంటాడు, బాడుకోగాడు అంటాడు. ఇలా చాలా విమర్శలు చేయడమే కాకుండా నేను చాలా అభివృద్ధి చేశాను నలభై సంవత్సరాల్లో, మరి నువ్వు తెచ్చావా, నీ బాబు తెచ్చాడా, మీ తాత తెచ్చాడని చెప్పి మా బాబులు తాతలను కూడా విమర్శించాడు. దాంతోపాటు ఈ ఎమ్మెల్యేకి చిన్న పెద్ద తాముతార్యం లేదు, విమర్శలు చేస్తాడని చెప్పి ఏకవచనంతో మాట్లాడని చెప్పి కూడా విమర్శలు చేశాడు. ఒకటే అడుగుతాం మీ ద్వారా, ఒరే బాడుకా అయ్యన్న పాత్రుడు నీకు ఉందరా అంటున్నాను. మరి సీఎం గారిని చాలా విమర్శలు చేస్తారా? మరి నీకు ఆయనకి తేడా ఎంత ఉందో నీకు తెలీదా? అంటే నువ్వు సీఎం గారిని విమర్శలు చేయొచ్చు, మేము విమర్శలు చేయకూడదు. నువ్వు చాలా గొప్ప చెప్పు, ఈ నలభై సంవత్సరాల్లో ఏడో ఏదో పొడిచేస్తున్నట్టుగా పెద్ద బిల్డప్ ఇచ్చావు. ఇదే నలభై సంవత్సరాల్లో వందల కోట్ల రూపాయలు దోచుకున్న దోపిడీ దొంగవి, పనికి మాల సన్నాసిన కూడా అని చెప్పి ఈ రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలుసు. అవన్నీ కూడా చెప్ప నువ్వు. నేను చెప్తా ఈ నలభై సంవత్సరాల గురించి చెప్తా, నువ్వు ఇవి చాలా చేశానని చెప్పి. మేము కేవలం ఐదు సంవత్సరాలు ఏం చేసామో చెప్తాం, కొన్ని చెప్పలే. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యంగా నర్సీపట్నం నియోజకవర్గంలో ప్రతి ఒక్కరికి కూడా గ్రామ సచివాలయాలు ఏర్పాటు చేసి ప్రతి తాలూకా అవసరాలందరూ కూడా ప్రజల తాలూకా అవసరాలన్నీ కూడా హెడ్ క్వార్టర్కి వెళ్లకుండా అక్కడనే పది మంది ప్రభుత్వ ఉద్యోగాలు వేసి మరి బ్రహ్మాండంగా గ్రామ సచివాలయ గ్రామ గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ గారు చెప్పారు. ఇదే నర్సీపట్నంలో సుమారుగా పద్దెనిమిది కోట్ల రూపాయలతో అరవై ఒక్క సచివాలయాలు ఏర్పాటు చేశాం. అదేవిధంగా రైతు భరోసా కేంద్రాలు ఏర్పాటు చేశాం. గౌరవ ముఖ్యమంత్రి గారు రైతులందరూ కూడా ఇబ్బంది లేకుండా హెడ్ క్వార్టర్కి వెళ్లకుండా ఆ ప్రాంతంలోనే ఎరువులు కానీ సంబంధించి అన్ని కూడా దొరకాలనే ఉద్దేశం మీద ఇదే నర్సీపట్నం నిధుల్లో పదమూడు కోట్ల రూపాయలతో అరవై రైతు భరోసా కేంద్రాలు కూడా ఏర్పాటు చేశాం. అదే హెల్త్ క్లినిక్లు కూడా ఎక్కడ హెడ్ క్వార్టర్కి వెళ్ళి హాస్పిటల్కి వెళ్లకుండా నర్సీపట్నం ప్రాంతంలో సుమారుగా ఎనిమిదిన్నర కోట్ల రూపాయలతో నలభై తొమ్మిది హెల్త్ క్లినిక్లు కూడా ఏర్పాటు చేశాం. మరి ఇదంతా నీకు కనిపించలేదురా అయ్యన్నపాత్రుడు? మరి పనికి మాలి సన్నాసిన కొడుకులా మాట్లాడతావు నువ్వు. ఇవన్నీ కూడా ఎవరు తెచ్చాడరా? నువ్వు తెచ్చావా? నీ బాబు తెచ్చాడా? మీ తాత తెచ్చాడా? చెప్పు.